ఈ శరీరం శాశ్వతం కాదు. అది ఒక మంచి పాట అండి, శరీరమే నీవని ఒక మంచి పాట రాశాడు ఒక రచయిత. శరీరమే నీవని నీకు పరిచయం చేసే అబద్ధం నీ జననం. బా ఏం రాశాడండి, శరీరమే నీవని నీకు పరిచయం చేసే అబద్ధం నీ జననం. తర్వాత శరీరములో నుండి నిన్ను బయటికి రప్పించే నిజమే నీ మరణం. ఏం నరేషన్ అండి, సూపర్ నరేషను. మనం పాటలు పాడేస్తాం కానీ ఆలోచించమండి నిజంగా. మీరు కూడా చాలాసార్లు పాడుంటారు కదా, శరీరమే నీవని నీకు పరిచయం చేసే అబద్ధం నీ జననం. ఎంత మంచి నరేషన్ అండి. ఆలోచించాలి, పాటలు పాడేయటమే కాదు, ఎంత డెప్త్ ఉంది అందులో. నిజం, నువ్వే శరీరం అని చెప్తుంది నీకు. జన్మతో మనకు అర్థమవుతుంది ఏంటంటే నేనే అనుకుంటాడు, ఈ శరీరమే నేను అనుకుంటున్నాడు. నో, అది అబద్ధం. ఈ శరీరం మనం కాదు, శరీరంలో నుండి మనం బయటికి వెళ్ళిపోతాం. ఆ నిజం చెప్పేది ఎవరు? మరణం. వండర్ఫుల్ నరేషన్ అండి, వండర్ఫుల్ రైటింగ్. అంటే పాటలు కూడా మనం పాడేస్తాం అంతే. ఏదో క్రైస్తవ ప్రపంచంలో గొప్ప గొప్ప పాటలు ఉన్నాయి తెలుసండి మీకు, వండర్ఫుల్ సాంగ్స్ ఉన్నాయి, మంచి మంచి ఫిలాసఫికల్ సాంగ్స్ ఉన్నాయి. మనం వాటిని పాడేస్తాం తప్ప పట్టించుకోం, అవునా కదా? ఈసారి మీరు ఏ పాట పాడినా ఆ పాటని అబ్జర్వ్ చేయండి. భక్తులు ఊరికే రాయలేదండి పాటలు. నేను కూడా చాలా పాటలు రాశాను, నా పాటలు కూడా చాలామంది తెగ పాడుతుంటారు. నేను అనుకుంటుంటాను, వీళ్ళు పాటను అర్థం చేసుకున్నారా? ఎందుకంటే ఒక రచయితగా నాకు ఒక పెయిన్ ఉంటుందండి. ఒక పాట రాసిన ఒక రచయితగా నాకు ఒక పెయిన్ ఉంటుంది. ఒక పెయిన్తో రాస్తాను ఆ పాట. ఈ పాట కొంతమందినైనా ఆలోచింప చేయాలి, ఈ పాట కొంతమందికైనా ఆలోచన పుట్టించాలి, ఒక్కడైనా ఆలోచించి బ్రతుకు మార్చుకోవాలన్న ఒక బాధతో, ఒక పెయిన్తో, ఒక బాధ్యతతో పాట రాస్తుంటాం. కానీ పాటలు పాడేస్తుంటారు, ఒక సంతోషమే. అలా పాడుతున్న వాళ్ళు నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ పాటలో ఉన్నటువంటి ఆ భావం, ఆ పదాలు, ఆ ఉద్దేశాలు అర్థం చేసుకోవాలి. మీకు అర్థమవుతుందండి? మనం అసలు వాక్యాన్నే పట్టించుకోం, ఇక పాటలు ఎక్కడ పట్టించుకుంటాం చెప్పండి? అర్థమవుతుందా? మనం వాక్యాన్నే పెద్దగా పట్టించుకోం. దేవుని వాక్యం గొప్ప గొప్ప ప్రసంగాలనే మనం ఎలా విని ఎలా వదిలేసే రకాలు మనం. ఇక పాటలు, వాటిలోని అర్థాలు, వాటి వెనక రచయిత యొక్క బాధ ఎంత ఆలోచించే టైం మనకి ఎక్కడ ఉంది చెప్పండి? ఎందుకు మనకి జ్ఞానం రావటం లేదంటే దేవుని మాటలు వింటున్నాం, దేవుని పాటలు పాడుతున్నాం, కానీ తలకెక్కించుకోవటం లేదు.